Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఎలాంటి ఆచారాలు పాటించాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపదను కాపాడుకోవటానికి కొన్ని శుభప్రదమైన ఆచారాలను పాటించటం అవసరం. పురాణాల ప్రకారం కొన్ని అలవాట్లు లక్ష్మీదేవిని ఆకర్షిస్తే కొన్ని తప్పులు ఆమె కృప నుండి దూరం చేస్తాయి. ముఖ్యంగా మహిళలు పూర్ణిమ, అమావాస్య నాడు ఇంట్లో పరిశుభ్రతను పాటిస్తే, పూజలు చేసి ఉపవాసాలు పాటిస్తే వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. మహిళలు లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండేలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఇంటిని శుభ్రంగా ఉంచాలి. మంచి శక్తిని ఆకర్షించడంలో ఇంటి పరిశుభ్రత ఒక ముఖ్యమైన అంశం. ముఖ్యంగా ఉదయం ఇంటిని శుభ్రం చేయటం వల్ల సంపద నిలుపుకోవటంలో సహాయపడుతుందని నమ్ముతారు. ప్రతిరోజు తులసి మొక్కను పూజించి దాని దగ్గర దీపం వెలిగించటం కూడా శుభప్రదం. రెండవది సూర్యభగవానుడికి నీటిని సమర్పించటం. ఉదయం సూర్యభగవానుడికి నీరు నైవేద్యం పెట్టడం వల్ల ఇంటికి శుభం కలుగుతుందని నమ్ముతారు. పూర్ణిమ, అమావాస్య నాడు ఇంటి తలుపు దగ్గర స్వస్తిక్ గుర్తును ఉంచి దీపం వెలిగించటం ద్వారా ఇంట్లో సంపద, శ్రేయస్సు పెరుగుతుందని చెబుతారు. మూడవది ప్రతిరోజు దేవుణ్ణి పూజించటం. ప్రతిరోజు దేవుణ్ణి పూజించటం, దీపం వెలిగించటం వల్ల ఇంటికి శాంతి లభిస్తుంది. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉంచటం ద్వారా ఆధ్యాత్మికంగా సానుకూల శక్తిని పెంచటం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. నాలుగవది విప్పిన జుట్టుతో తిరగటం. సాయంత్రం వేళలో జుట్టు విప్పుకొని ఇంట్లో తిరగటం శుభం కాదని పెద్దలు చెబుతారు. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుందని, ఇంట్లోని శుభ వాతావరణాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. కాబట్టి సాయంత్రం వేళలో విప్పిన జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. ఆరవది తలుపు దగ్గర కూర్చోవద్దు. ఇంటి ప్రధాన ద్వారం మంచి శక్తులు ప్రవహించే మార్గం. అక్కడ కూర్చోవటం వల్ల అదృష్టానికి ఆటంకం కలుగుతుందని అంటారు. ముఖ్యంగా ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని ఎక్కువ సమయం తినే మహిళలు తమ ఇంట్లో ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉందని వాస్తు నిపుణులు అంటున్నారు. ఆలస్యంగా నిద్రలేవటం. ఉదయం త్వరగా నిద్రలేవటం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా ప్రశాంతతను ఇస్తుంది. తెల్లవారుజామున నిద్రలేవటం శుభప్రదమని పురాతన కాలం నుండి పెద్దలు చెబుతూ వస్తున్నారు. మీరు ఆలస్యంగా మేలుకుంటే మీరు రోజంతా అలసిపోయినట్లు అనిపించటమే కాకుండా సమయానికి మీ పనిపై దృష్టి పెట్టలేరు. ముఖ్యంగా సూర్యోదయంలో మేల్కొనటం ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు మంచిదని చెబుతున్నారు. దీన్ని మనం అలవాటు చేసుకుంటే రోజంతా సంతోషంగా ఉంటాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.